శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా గురుగ్రహం యొక్క గమనంలో భాగంగా ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. ఈ యొక్క ద్వాదశ రాశుల్లో గురువు గనక ద్వితీయ, పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో గనక సంచారం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇదేంటండి ఓపెన్ చేయగానే ఏవో రెండో స్థానం అంటారు, ఐదో స్థానం అంటారు అని అనుకోకండి. గురువు ఎప్పుడైతే మన జాతకరీత్యా లేదా గోచారరీత్యా రెండవ, ఐదవ, ఏడవ, తొమ్మిదవ, పదకొండవ స్థానాల్లో ఉంటేనే శుభము. అంటే ఇలా లేనప్పుడు అది అశుభ ఫలితాలా అంటే అలా ఏం కాదండి. వాస్తవంగా ఏంటంటే ఈ గ్రహ సంచారాల్లో భాగంగా గురువు మనకివ్వాల్సినటువంటి ఫలితములన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తారు. అలా కాకుండా గనక మామూలు ప్లేసెస్లో గనక గురుగ్రహ సంచారం ఉంటే అంత శుభకరంగా కాదు అంటే దానికోసం మనం బాగా కష్టపడాలి అని అర్థం. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ యొక్క గురుగ్రహం సంచారం చేస్తుండగా ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశత్యాగ విత్తం లాభం అనర్థం ధననాశనం సంపద క్లేశ ఆరోగ్యం ధనహాని ధనాగమనం పీడనం లాభ నష్టంచ క్రమేతి కురేత్ గురుహు. అంటే గురువు ద్వాదశ రాశుల్లో సంచరించే సమయంలో ఒకటవ దేహత్యాగము సంబంధించి, రెండు ధనలాభం సంబంధించి, మూడు కార్యహాని, నాలుగు ధననాశనము, ఐదు సంపద, ఆరు దుఃఖము, ఏడు ఆరోగ్యము, ఎనిమిది ధనహాని, తొమ్మిది ధనాగమనము, దశమము ఆయాసము, పదకొండవ స్థానము లాభము, పన్నెండవ స్థానము నష్టము కలిగించును అని దీని యొక్క ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు పన్నెండు రాసుల్లో కూడా మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశికి సంబంధించి ఎలా ఉండబోతుంది, గురుగ్రహ సంచారంలో భాగంగా గురు గమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా మిథున రాశి అనగానే చాలామంది మైథునం అనేటువంటి ఒక తప్పు అపోహలో ఉంటారు. మిథున రాశి అనగానే ఒక ఆడ ఒక మగ సింబల్ కనిపిస్తూ ఉంటుంది మనకి. అంటే ఏమిటంటే వీరు ఆపోజిట్ జెండర్తో ఉండేటువంటి కలయిక, ఉండేటువంటి ఫ్రెండ్షిప్, ఉండేటువంటి సపోర్ట్ వల్ల అద్భుతాలు చేసేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే మిథున రాశి వారికి సంబంధించి అత్యంత క్లిష్టమైనటువంటి వాతావరణ వాతావరణాల్లో కూడా అద్భుతాలు చేస్తారు. అంటే కాస్త వీళ్ళని తీసుకెళ్లి అడవిలో పడేసినా అలా రాయి మీద రాయి కొట్టి బ్రతికేస్తారు, అంత అద్భుతంగా సామర్థ్యం కలవారు. కాబట్టి మిథున రాశిలో ఉండేటువంటి వారి గ్రహ సంచారాల్లో భాగంగా ఏవైనా ఒక రోజో, ఒక నెలో, ఒక మాసమో ఇబ్బంది అయినంత కారణం చేత వీరు లో అయిపోవడం మంచిది కాదు. ముఖ్యంగా ఈ మిథున రాశి వారికి సంబంధించి ఏకాదశ స్థానము, దశమ స్థానమునందు శనిగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతూ ఉంది.
ఈ శనిగ్రహ సంచారం కారణం చేత వచ్చేటువంటి లాభం పూర్తిగా రాకపోవడం, ఇబ్బంది పడడం జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి తొమ్మిదవ స్థానంలో రాహుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతూ ఉంది. రాహు ఎప్పుడు కూడా తొమ్మిదవ స్థానంలో దూర ప్రాంతాలు ప్రయాణము, ప్రయాణంలో బడలికలు ఇచ్చేటువంటి వాడు. దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకు సంబంధించి యాగములు, హోమములు, పూజలు కూడా చేసేందుకు గాను సహాయం చేసేటువంటి వాడు. అయితే ద్వితీయ స్థానమునందు గురుగ్రహ సంచారం జరుగుతున్న కారణం చేత మనసౌఖ్యం, యశోవృద్ధి, సౌభాగ్యంచ ధనాగమః, ధర్మవ్యయం, మనస్సౌఖ్యం ద్వితీయ స్థానఘే గురోః. రెండవ రాశిలో గురుగ్రహ సంచారం మనస్సున సౌఖ్యమును, అలాగే గృహమునందు శుభము, కార్యములయందు జరుగును, కీర్తి ప్రతిష్టలు పెరుగును, ధన రాబడి బాగుంటుంది, తీర్థయాత్రలు చేయడము, ధర్మబద్ధమైన కార్యక్రమములు జరుగును, అలాగే సంతోషంగా కుటుంబంతో ఎక్కువ సౌఖ్యంగా కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ద్వితీయంలో గురువు ఈ పరమైనటువంటి లాభం సాధారణంగా మనం ముందే చెప్పుకున్నాం కదా, గురువు రెండవ, ఐదవ, ఏడవ, తొమ్మిదవ, పదకొండవ స్థానంలో మంచి చేస్తాడు. కాబట్టి ఆ పరంగా వీరికి అద్భుతంగా ఉంది. అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి ద్వితీయంలో గురువు, తృతీయానికి వచ్చేసరికి కేతుగ్రహ సంచారము. దీని వలన ఏవైనా కోర్టు వ్యవహారాలు, financial related issues, cheque bounce కేసుల్లో ఇబ్బంది పడిన వాళ్ళందరికీ కూడా ఉపశమనం కలగవచ్చు. అలాగే ఏవైనా సరే విడాకులకు సంబంధించి ప్రయత్నించిన వారికి కూడా అద్భుతాలు జరగవచ్చు. దాని తర్వాతకి ఈ యొక్క నాలుగవ స్థానమునందు శుక్రగ్రహ సంచారం చేయడం వలన ఎవరైనా కుటుంబంలో ఉన్నటువంటి వారికి సంబంధించి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, భార్యాభర్తల మధ్యలో ఏదైనా చిన్న చిన్న గొడవలు తారాస్థాయికి చేరడం, పంచమ స్థానమునందు సూర్యుడు, బుధుడు, కుజుడు గ్రహ సంచారాలు చేయడం. ఇరవై ఎనిమిదవ తారీఖు తర్వాత నుండి కుజుడు మారుతూ ఉన్నాడు. అప్పటి వరకు రాజకీయ నాయకులకి, సినిమా రంగాల వారికి, మీడియా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కాస్త గడ్డు కాలమని చెప్పవచ్చు. సప్తమ స్థానంలో ఈ యొక్క గ్రహ సంచారాల రీత్యా ముఖ్యంగా పంచమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు షష్టమ స్థానంలోకి చేరడము, అలా ఉన్నటువంటి గ్రహ సంచారాల్లో భాగంగా రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారందరికీ కూడా చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. అది కూడా ఇరవై ఎనిమిదవ తారీఖు తర్వాతకే. ఇప్పటి వరకు కూడా మనం రాశికి సంబంధించి, ఈ రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా గ్రహ సంచారాల్లో భాగంగా గోచార రీత్యా ఎలా జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఇక విశేషంగా వీరు ఏ మంత్రం చదవాలి? చాలామంది ఈ యొక్క గ్రహ సంచారాల్లో భాగంగా భయపడడం, నిద్రలేకపోవడం, వివాహం సంతానం కాకపోవడం, చాలా రకాలైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
ముఖ్యంగా చూసుకుంటే హనుమత్ భడబాలన స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది. మనకు యూట్యూబ్లో కొడితే వస్తుంది. ఆ స్తోత్రం రోజు ఒక్కసారి విన్నంత మాత్రం చేత విశేష సత్ఫలితాలు పొందవచ్చు. ఈ హనుమత్ బడబాలన స్తోత్రం విశేషంగా రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఒక ఆయన పాడారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇవాళ రేపు షార్ట్స్లో చూస్తున్నప్పుడు ఓం హం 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 హను హనుమంత అనేటువంటిది కూడా ఆయనే పాడారు. ఈ ఆంజనేయ స్వామి యొక్క భడబాలన స్తోత్రం విశేష శక్తినిస్తుంది. అలాగే ఈ యొక్క అన్ని రాసుల వారికి సంబంధించి, ఈ రాశి వారే కాకుండా అందరూ కూడా అన్ని అన్ని వర్గాల వారికి సంబంధించి కూడా చూసుకుంటే విశేషంగా సంతానం లేకపోవడం, వివాహం కాకపోవడం, భార్యాభర్తల మధ్యలో గొడవలు లాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ పరమైన ఇబ్బందులు ఉంటే గనక, అమ్మాయిలకు గనక వివాహం కాకపోతే వరపాశుపతము అనేటువంటి అభిషేకము హోమము ఉంటుంది. అబ్బాయిలకైతే కన్యాపాశుపతము అనేటువంటి హోమము అభిషేకం ఉంటుంది, చక్కెరతో అభిషేకం చేస్తారు. అలాగే సంతానం లేని వారి కోసం సంతాన పాశుపతము అనేటువంటి అభిషేకము హోమము కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆరోగ్యం బాలేని వారికి సర్వాంగ పాశుపతము అనేటువంటి హోమం జరుగుతుంది, అభిషేకం జరుగుతుంది. ఎవరికైతే ఈ పరమైనటువంటి ఇబ్బందులు ఉండి ఉంటే ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా వీరందరి కోసము కూడా హోమము అభిషేకాలు చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారికి సంబంధించి ప్రత్యేకంగా ధనం రావాలండి, డబ్బులు రావట్లేదు, నాకు డబ్బులు కావాలంటూ ఉన్నారు. మీరు ఐశ్వర్యవంతులు కావాలి లేదా ధనవంతులు కావాలి, రెండిటికి వ్యత్యాసం ఉంది. ధనవంతుడు అంటే డబ్బు వస్తుంది, సుఖం ఉండదు. ఎప్పుడూ డబ్బు గురించి పరిగెత్తడం, ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవడం. అదే ఐశ్వర్యవంతుడు అంటే సంపాదించిన సంపాదన ఇంటి దాకా రావడం, మన కోసం మన కుటుంబం కోసం ఖర్చు పెట్టుకోవడం, వీలైనంత వరకు ఒకడికి దానం చేసే పరిస్థితుల్లో ఉండడం, తిన్న తిండి అరగడం, కంటి నిండా నిద్రపోవడం, ఇంట్లో లేదు అన్న పదం లేకుండా ఎప్పుడూ కూడా సంపాదించింది మెండుగా ఉండడం, దినదినాభివృద్ధి చెందుతూ మంచి సంపన్నుడిగా ఉండడం, ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం. మనం ఐశ్వర్యవంతులం కావాలి, ధనవంతులు అవ్వాల్సిన అవసరం లేదు. ఐశ్వర్యవంతులు కావాలంటే పోనీ ఏం చేయాలండి అని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. మనకు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అని ఉంటుందండి. ఈ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఆరు నెలల పాటు చదవాలి. ఎందుకండి స్తోత్రం ఉంటుందిగా అంటే స్తోత్రం చదవద్దన్న ఉద్దేశం కాదు, కానీ స్తోత్రంలో మనకి ఓం నమః అని ప్రతి ఒక్క మంత్రానికి సంబంధించి ఉండదు. అదే అష్టోత్తర శతనామావళిలో ఎలా ఉంటుందనంటే ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం మహామాయినే నమః, ఓం కైవల్యప్రదాయినే నమః, ఓం విష్ణునామ సంకీర్తన ప్రియాణినే నమః, ఇలా ఉంటుంది. ఇలా చూసుకుంటూ చదవండి. నాకు తెలిసి ఒక పది రోజులు పదిహేను రోజులు ఏ పంతులు గారు చెప్పారు మొక్కుబడిగా చదివితే కాదండి, మనం దేవుణ్ణి అర్థం చేసుకునేటువంటి దాంట్లో ఉంటుంది. మనం ప్రకృత్యై నమః అని చదవగానే అమ్మవారు ప్రకృతి రూపంలో మనకు కనిపించాలి. వికృత్యై నమః, ఒక ప్రళయం వస్తే అమ్మవారు ఎలా సృష్టించింది. మహామాయినే నమః, అనుకోకుండా ఉన్నట్టుండి ఏదో పెద్ద ప్రమాదం జరిగేది ఉంటే అలా అమ్మవారు తప్పించింది ఎలా ఉంటుంది అని అలా ప్రతి ఒక్క మంత్రానికి విశేషమైనటువంటి అర్థం ఉంటుంది. అవి అర్థం చేసుకుంటూ చదివితే అమ్మవారు మన లోపలికి ఆవాహనం అయిపోయి మనకెప్పుడు ఏది కావాలో అది తనంతట తానే ఏదో రూపకంగా, అమ్మవారే వచ్చిస్తుందని కాదు, ఎవరో ఒకరి చేత సహాయం చేయించి మనకు అందిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు మేము చెప్పినవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్గా జాతకం అరవై డెబ్బై పేజీలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆగండి ఆగండి, అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు చేసేటువంటి లైక్, సబ్స్క్రైబ్ వల్ల మాలాంటి వాళ్ళకి కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది. మేము చెప్పే విషయం కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.